హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చే మన వీడియో పునుగులండి. పునుగులకు కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఇదిగోండి, ఇదైతే దోసపిండ, ఇది పలచగానే ఉంది దోసపిండి. ఇది ఒక క్యారెట్, కొంచెం పెరుగు, ఒక ముక్కాలు కప్పు మైదా, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, రెండు ఆనియన్స్, కొత్తిమీర, జీలకర్ర. ఫస్ట్ అయితే మనము ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, అల్లము అన్నీ శుభ్రం కడిగి తొక్కు తీసి అన్నీ కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ చూద్దామండి. ఆనియన్ అయితే కట్ చేసేసానండి, క్యారెట్ తురిమేసాను, అల్లం కూడా సన్నగా తురిమేసుకున్నాను, పచ్చిమిర్చి ఇవన్నీ తరిగేసాను. నేనైతే నాకు వచ్చిన స్టైల్లో నేను పునుగులు చేస్తున్నాను. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో ఒక పల్లి చట్నీ కూడా చేస్తాను. ఇప్పుడైతే మనం పిండి కలిపేసుకుందాము. అల్లము, పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్స్, అల్లము, పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, కొత్తిమీర వేసానండి. ఇప్పుడు పెరుగు కూడా కొంచెం వేసేసుకుందాము. ఇది పుల్లటి పెరుగు అండి. ఇదైతే ముక్కాలు కప్పు మైదా తీసుకున్నాను చెప్పాను కదండి. ఇప్పుడు దీన్ని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకుందామండి. దీంట్లో అయితే ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసినానండి, ఇంకొంచెం వేసుకుంటున్నాను, సరిపోతే వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిపేస్తున్నాను. చూడండి, ఇదంతా కలిపేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పెట్టుకొని మనం ఈ లోపల పల్లి చట్నీ చేసుకుందామండి. పల్లి చట్నీ కోసం ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేశాను. ఇదిగోండి, పచ్చిమిర్చి పల్లీలు వేగిస్తున్నాను ఆయిల్ వేసి. ఈ స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేస్తున్నాను అండి పునుగులు వేయడానికి. దీని మీద అయితే చట్నీకి వేగిస్తున్నాను. మన ఆయిల్ వేడెక్కేటప్పటికి పల్లి చట్నీ అయిపోద్దండి. పల్లీలు కూడా వేగిపోవచ్చినాయి. ఈ పచ్చిమిర్చి అయితే అంతగా కారం ఉండవండి, అందుకే ఎక్కువ వేసాను. పల్లీలు వేగిపోయినాయి, ఇప్పుడు దించేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పడదాం. స్టవ్ ఆపేస్తున్నాను. పల్లీలు చల్లారిపోయాయండి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుందాము.
ఇదిగోండి చట్నీ మిక్సీ పట్టేశాను. మనకు కొంచెం చిక్కగా కావాలంటే చిక్కగా, కొంచెం పలసగా కావాలంటే పలసగా వాటర్ వేసి కలుపుకోవాలి. నేనైతే మరీ పలసగా ఏం లేదు చూడండి, మరీ గట్టిగా లేదు. కలిపి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ వేసి కొంచెం వేడి చేశానండి. ఇప్పుడు దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, కొంచెం ఆవాలు. ఇప్పుడైతే స్టవ్ ఆపేసానండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర. ఇప్పుడని తిరగమాత వేస్తున్నానండి. మన చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు నేను పునుగులు వేస్తున్నాను. ఆయిల్ చూడండి ఎంత వేడెక్కిందో. ఇప్పుడు పునుగులు వేస్తున్నాను, చిన్న చిన్నవి. చాలా బాగుంటాయండి ఇవి, తప్పకుండా ట్రై చేయండి. ఎర్రగా వచ్చేలా కాల్చుకోవాలండి. ఇప్పుడు తిప్పదాము. చూడండి పునుగులు ఎలా వచ్చాయో. ఇవి బాగా కాలేయండి. ఇప్పుడైతే మనం తీసేసుకుందాము. చాలా అంటే చాలా బాగా వస్తాయండి చూడండి. చూడండి ఎలా వచ్చాయో. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇలా స్నాక్స్ లాగా చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని తప్పకుండా చేయమంటారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వేసుకుందామండి. పల్లి చట్నీ పునుగులు చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లోపల చూడండి కావాలంటే ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయి చూడండి. అసలు పిండి అసలు లేదండి. చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా పునుగులు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఉంటా అండి, బాయ్.